ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిస్సరతే వాణీజనుక్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత విభావే భవానీ శ్రీమాత్రేణ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏంటి అంటే చాలా చూడండి లైఫ్ చాలా హ్యాపీగా సాఫీగా సాగుతూ ఉంటుంది ఉండగా కొన్ని కొన్ని కారణాల వల్ల గందరగోళంగా అయిపోతుంది జీవితం మొత్తము కూడా చక్కగా నడుస్తున్న బిజినెస్ డౌన్ఫాల్ అయిపోవడము లేకపోతే మంచిగా ఉన్నటువంటి జాబు కోల్పోవడము చక్కగా ఉన్న ఆరోగ్యం దెబ్బతిండము ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆస్తులన్నీ ఏదో లిటికేషన్స్లోకి వెళ్ళిపోవడం దీనికి కారణం ఏమిటి ఈ కారణము మనం ముందుగానే మనకి మహాదశానాథుడు కానీ ప్రకృతి కానీ హెచ్చరిస్తూ ఉంటుంది అది ఏ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఆ సమయంలో ఎటువంటి చిన్న చిన్న పరిహార మార్గాలు చిన్న మంత్రంతో చిన్న ధ్యానంతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్క లగ్నరిత్యా మనం ఇప్పుడు తెలుసుకుందాం వృక్షిక లగ్నము వృచ్చిక రాశి ఈ యొక్క లగ్నం వారికి పాపులు ఎవరు ఆ యొక్క ఫలితాలు వచ్చేటప్పుడు చక్కటి అభివృద్ధిలో ఉన్నటువంటి సడన్గా ఎందుకు ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులు రామవారిగా భావిస్తూ ఆ యొక్క విషయాలు మనం ఏమీ భయపడాల్సిన అవసరం లేదు దాన్ని సింపుల్గా ఎలా తీయాలి అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు ఇప్పుడు వివరిస్తాను అయితే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా వృచ్చిక లగ్నానికి శుభులు కుజుడు గురువు మనకి ఈ యొక్క చంద్రుడు అవుతారు అయితే చంద్రుడు కొంత బాధగా ఆధిపత్యం కూడా వస్తుంది అయితే ఇక్కడ ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఈ గ్రహాలు శుభులు కానీ పాపాన్నిచ్చే గ్రహాలు ఏమిటి తృతీయాధిపతి షష్టమాధిపతి అష్టమాధిపతి మరియు వ్యయాధిపతి తృతీయాధిపతి శ్రీన్ అవుతాడు దీనివల్ల ఏంటంటే ఒక్కోసారి చూడండి ఎక్కడ వీళ్ళు ఎక్కుంటారంటే జాబ్స్ ఇప్పిస్తాను లేదా ఎవరైనా జాబ్ ఇప్పిస్తానంటే డబ్బులు కట్టడం ద్వారా మీడియేటింగ్ ద్వారా ఒకటి అంటే శని యొక్క ఫలితాలు వస్తున్నా శని మహాదశ అంతర్దశ ఫలితాలు వస్తున్నా రెండవది ఏదైనా ల్యాండ్కి సంబంధించిన విషయంలో కొంతమంది చూడండి డబ్బు పెడతారు అక్కడ కొంత అడ్వాన్స్ ఇచ్చి నేను మిగిలిన డబ్బులు ఒక సిక్స్ మంత్స్ అని రాసుకుంటాను ప్యాక్ అంతా ఇక్కడ కస్టమర్ దొరకకపోతే అది ఇబ్బంది అవుతుంది ఇచ్చిన అడ్వాన్స్ మనకి రాదు అటువంటి ఇబ్బంది వస్తాయి కాబట్టి శని పాడైతే ఈ రెండు విషయాలు మెయిన్గా జాగ్రత్తగా ఉండండి మరి శని మహాదశలు నడుస్తున్నాయి అంతర్దశలు నడుస్తున్నాయండి ఆ ఫలితాలు కూడా వస్తున్నాయి నేను ఇబ్బంది పడుతున్నాను అనుకునేటువంటి వారు సింపుల్గా ఏం లేదు చాలా సులభంగా గోవుకి పిడికి బెల్లం తినిపించడము ఆంజనేయ స్వామి ఆలయాలకి లేదా వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళడానికి ఖచ్చితంగా మీకు ప్రాబ్లం అనేది తగ్గుతుంది అదేవిధంగా ఇక్కడ కుజుడు లగ్న సష్టమాధిపతి అందులో ఎటువంటి డౌట్ లేదు శుభుడే అవుతాడు కానీ పాడైతే అప్పుడు ఇవ్వడం తీసుకోవడం ద్వారా గొడవలు వస్తూ ఉంటాయి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఇక బుధుడు కనుక అష్టమ లాభాధిపతి అవుతున్నాడు కదండి ఒకవైపు లాభాధిపత్యం వస్తుంది ఒకవైపు అష్టమాధిపత్యం వస్తుంది కదండి మరి పాప అవుతాడు కదా ఎటువంటి ఫలితాలు ఇస్తారని భయపడుతూ ఉంటాడు ఇక్కడ సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి పాపి అయినప్పుడు అతను మరింత పాపత్వాన్ని పొంది పాపగ్రహ సంబంధం ఉంటే కనుక ఈజీ మనీ కోసం వెంపర్లాడి ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఈ బుధుడు కనుక బాగుంటే సడన్ లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో అద్భుతమైన స్టేజ్ సడన్గా వెళ్తూ ఉండాల్సినటువంటి ఫలితాలు తెలుగుతూ ఉంటాయి మరి పాడైనప్పుడు బుధుడు పాడైతే ఏమిటండి ఓం అపర్ణాయే నమ అంతకు మించింది లేదల బిల్వ పత్రం పెట్టి శివుడికి అభిషేకం చేయడం అలాగే ఇక్కడ మనకి వ్యయాధిపతి సప్తమ వ్యయాధిపతి శుక్రుడు మన శుక్రుడు శుభ సహజంగా శుభగ్రహం కదండి అన్నప్పుడు సహజ శుభగ్రహాలు కనుక బాగుంటే శుభ ఫలితాలు ఇస్తారు ఇస్తాడు వివాహం ద్వారా లేదా విదేశాలకు వెళ్ళడం ద్వారా శుభ ఫలితాలు జరుగుతాయి కానీ ఇదే శుక్రుడు గనక పాడైనట్లయితే ఒకటే గుర్తుపెట్టుకోండి వివాహ సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఏదైతే చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటారంటే అట్లాగా వివాహం తొందరపడి సెలెక్ట్ చేసుకోవడము తర్వాత బాధపడడం జరుగుతుంటుంది అలాంటప్పుడు మీరు లలితా లలితాశాస్త్రనామాల్లో కొంతమందికి వివాహం అవ్వదు కూడా లేట్ అవుతూ ఉంటుంది అలాంటప్పుడు మీరు ఓం కామేశబద్ధమాంగల్య కందరాయే నమః ఎప్పుడు మీ లగ్నానికి కుజుడు కుజ లగ్నం అంటే వృచ్చిక లగ్నానికి శుక్రుడు పాపై పాపై అయ్యాడు సహజంగా సప్తమం వ్యయాధిపతి కానీ పాడైతేనే అదర్వైజ్ ఏమవ్వదు గుర్తుపెట్టుకోండి మనకు ముందుగానే ప్రకృతి ఒక్కొక్క సిమ్టమ్ని ఒక్కొక్క రూపంలో అందిస్తూ ఉంటుందండి అదేమిటంటే అధికారుల నుంచి ఇబ్బంది రాబోతుంది అని అనుకున్నప్పుడు లేదా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లో అపకీర్తి వస్తూ ఉంటుంది మనల్ని అవమానించడం జరుగుతుంటే మనం అర్థం చేసుకోవాలి ఓహో ఎక్కడో సూర్యభగవానుడికి సంబంధించింది ఎక్కడో నా మహాదశల్లో అంతర్దశల్లో ఇబ్బంది కలగబోతుందన్నమాట అని వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడము ఓ మిత్రాయన మహాన నామస్మరణ చేస్తూ ఉండండి లేదా చక్కగా సూర్యభగవాను చూస్తూ భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ నమానే నామస్మరణ చేసుకుని లలితహాస్ర నామాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి అలాగే మరి కొంతమందికి చంద్రుడి ద్వారా అంటే ఒక్కోసారి చోట ప్రయాణాల వల్ల ఇబ్బంది వస్తుంది చూసారు కొంతమందికి ప్రయాణాల వల్ల లేకపోతే చిన్న మాటకి మనసు బాధపడి ఆ మానసికమైనటువంటి ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉంటారు దానికి ఏంటంటే మీకు ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ రూపంలో నీళ్లు కింద పడిపోవడం కానీ లేకపోతే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉండడం కానీ లేకపోతే నీళ్లు తాగుతున్నప్పుడు ఒకసారి పుల్ల బారడం అంటారు ఏదో బుక్ నేను బయటకు అట్లాంటివి జరుగుతుందంటే ఎక్కడో చంద్రుడికి సంబంధించింది ఎక్కడో దోషం ఉంది అది మీరు అర్థం చేసుకొని చంద్రుడికి సంబంధించిన దానం అంటే బియ్యం దానంగా ఇవ్వడం కానీ గోవుకి చక్కగా మీరు గోధుమ పిండి బెల్లము కలిపిన పదార్థం తినిపించడం కానీ ఓం మనస్వినియే నమని నామస్మరణ చేయడం లేదా ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమ అనే నామస్మరణను రోజు ఒక నలభై నిమిషాలు చేయండి పెద్దగా మీరు ఏదో పెద్ద పెద్ద చేయాలని లేదు ఈ చిన్న మంత్రంతో కూడా మీరు బయటపడవచ్చు అదేవిధంగా మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఏర్పడి మంచి భూమి కొంటారు అంటే వాళ్ళకి జాతకం తెలియదు కానీ ఓ భూమి కొనే ఇబ్బంది పడుతూ ఉంటారు అప్పుడు వారాహి అష్టోత్రం చేయండి వారాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి ఖచ్చితంగా భూ వివాదాలు తొలగుతాయి అదేవిధంగా మరి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయంటే ఎక్కడో బుధుడు పాడయ్యాడు బుధ సంబంధంగా మీకు ఏదో రాబోతుంది మిస్కమ్యూనికేషన్ అయి తర్వాత మీరు బిజినెస్లోకి వెళ్తున్నారు అంటే అక్కడ ఏదో సంథింగ్ ముందుగా మీకు హింట్ ఇచ్చింది మీ యొక్క ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ మీకు రేపొద్దున్న దానికి దారి తీయబోతుంది అని అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే చాలా సింపుల్గా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు చేయవలసింది ఏదైతే బిజినెస్లో ఉన్నాయో ఆ విషయాన్ని జాగ్రత్త చేసుకోవాలి మరియు నామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి నమః నమ అదేవిధంగా గోవుకి గోంగూర తినిపించడం చేయండి ఖచ్చితంగా మీకుండేటువంటి బిజినెస్ చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది గురు సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఎక్కడో ఇబ్బంది ఉందన్నప్పుడు మీరు గురువులతో కొన్ని మాటలు పడుతూ ఉంటారు మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళతో గైడింగ్ వాళ్ళతో అంటే అక్కడ ఏంటి గురుగ్రహం ఎక్కడో పాడే మీకు ఆ దోషాన్ని ఇస్తుంది అలాంటప్పుడు గోవుకి అరటికాయలు తినిపించడము దత్తాత్రేయ మంత్రం జై గురుదత్త శ్రీ గురుదత్త చేసుకోవడం మంచిది స్త్రీ ద్వారా ఇబ్బంది వస్తుందంటే శుక్రగ్రహ దోషం ఎక్కడో వచ్చింది అలాంటప్పుడు శ్రీమాత్రే నమ బొబ్బర్లు దానంగా ఇవ్వడం గోవులకి తీపి చపాతీలు తినిపించడం శని సంబంధించినటువంటి ఏదైనా దోషం వచ్చింది మీ జన్మజాతకంలో అన్నప్పుడు కింద స్థాయి వాళ్ళతో మీకు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి అంటే మీ కింద పనిచేసే వాళ్ళతో అంటే అర్థం ఏమిటి శనిగ్రహం ఎక్కడ దోషమైంది దానికేంటి నూనె దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం ఓ మనాకలిత సాదృశ్య చువక శ్రీ విరాజితాయే నమహన్ చేసుకోవడం రాహువైతే దుర్గని గణ కేతు అయితే గణపతి ఆరాధన చేయాలి ఈ రకంగా చేసినట్లయితే మీకు జన్మజాతకం లేకపోయినా మీరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆ జస్ట్ ఆ సిమ్టమ్స్ అర్థం చేసుకుంటూ మీరు ఈ రకంగా హాసనామాలు చేసుకున్నా లేదా నిత్య దీపారాధన చేసుకున్నా నిత్య దేవతారాధన చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఉందని ఉండదు గ్రహస్థితి ఎలా ఉన్నా సరే అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రమ